అంతకుముందు ఈ avanisudhi వాడకపోవడం వల్ల ఏం పెద్దగా రిజల్ట్ ఏం లేదు. avanisudhi వాడినప్పటి నుంచి మంచిగా రిజల్ట్ వచ్చింది. ఇంకా మందులు మళ్ళా బస్తాలు వేయాల్సిన అవసరం ఏమి ఎక్కువ ఉండదు. ఇది వాడడం వల్ల తక్కువ మనం ఒక బస్తా రెండు బస్తాలు ఎకరాకు వేసుకొని ఎక్కువ దిగుబడి తీసుకో తీయచ్చు. చిన్న కట్ట అయినా కూడా మంచిగా ఉంది. భూమి మెయిన్గా భూమిని శుద్ధి చేస్తుంది.
బాగా
భూమిని మెయిన్గా శుద్ధి చేస్తుంది. శుద్ధి చేయడం వల్ల మనకు రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా ఎకరాకు నాలుగు ఐదు అట్లా కట్టలు వేస్తుంటిమి ఇప్పుడు వేసినప్పుడల్లా.
ఇంతకుముందుకు ఎట్లా వేసినప్పుడల్లా
ఇప్పుడు ఎకరాకు ఇది వాడడం వల్ల రెండు ఒకటి రెండు ఒకటి అంతకన్నా ఎక్కువ అవసరం లేదనిపించింది.
ఒకటి ఓకే.
ఇప్పుడు ఎకరానికి వచ్చేసి యాభై నుంచి అరవై బస్తాలు ఎకరాకు రావచ్చు. చిన్న బస్తా అయినా దీనికి వాల్యూ ఎక్కువ ఉంది. చిన్న బస్తా అయినా భూమిలో చల్లడం వల్ల భూమి వేడి ఫస్ట్ రెండు మూడు రోజుల్లో వేడి ఉంటుంది. తర్వాత మంచిగా ఏరు వ్యవస్థ బాగా వస్తుంది చూడు. ఏరు వ్యవస్థ బాగా వచ్చిందంటే మొక్క పెరుగుదల బాగుంటుంది. ఫుల్గా మొక్క పెరుగుదల వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
పచ్చి
దీన్ని వాడడం వల్ల మనము బస్తాలు వేయడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది సార్. భూమి full cool full cool cool అయింది సార్. ఇంకా లూజ్ అయింది.
కూల్ అయ్యి లూజ్ అయిందా మంచిగా?
ఒక బస్తాకు వచ్చేసి యాభై నుంచి అరవై కేజీలు పైన వస్తుంది.
మామూలుగా అయితే
మామూలుగా అయితే ఇంకా నలభై ఐదు నలభై నలభై ఐదు కంటే ఎక్కువ రాదు. ఇప్పుడు ఇది వాడడం వల్ల అరవై కేజీలు పైన వస్తుంది. ఏ పంటకైనా వాడుకోవచ్చు సార్. అరటికైనా వాడుకోవచ్చు, మినుముకు, పెసరకు, మొక్కజొన్నకు, ఉల్లికి, దేనికైనా వాడుకోవచ్చు. వచ్చి చూసినారు సార్, వచ్చి చూసినారు, ఇద్దరు ముగ్గురు చూసి తెచ్చుకొని వాళ్ళు కూడా వాడినారు.
ఎంతమంది వాళ్ళకి?
వాళ్ళవి కూడా మంచిగా ఉంది.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగు యూట్యూబ్ ఛానల్ స్వాగతం. Kisan సాగు యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనము ఆళ్లగడ్డ నియోజకవర్గం నంద్యాల జిల్లా D one పేట గ్రామానికి వచ్చినామండి. రైతు వచ్చేసి నర్సయ్య గారు. మొత్తం విస్తీర్ణము పచ్చిమిర్చి సాగు చేస్తున్నాడు. పచ్చిమిర్చి సాగులో ఏ విధంగా దిగుబడులు చేస్తున్నాడు, ఏ విధంగా సాగు చేస్తున్నాడు ఆయన అడిగి తెలుసుకుందామండి.
నా పేరు లక్ష్మీనరసయ్య, నంద్యాల జిల్లా, ఆళ్లగడ్డ నియోజకవర్గం, చాగలమర్రి మండలం, D one గ్రామం. ఈ avanisudhi వాడడం వల్ల పచ్చిమిర్చి పెరుగుదల, పూత, మొక్క బాగా మంచిగా పెరుగుదల అందుకు వచ్చింది. అంతకుముందు ఈ avanisudhi వాడకపోవడం వల్ల ఏం పెద్దగా రిజల్ట్ ఏం లేదు. avanisudhi వాడినప్పటి నుంచి మంచిగా రిజల్ట్ వచ్చింది. ఇంకా మందులు మళ్ళా బస్తాలు వేయాల్సిన అవసరం ఏమి ఎక్కువ ఉండదు. ఇది వాడడం వల్ల తక్కువ మనం ఒక బస్తా రెండు బస్తాలు ఎకరాకు వేసుకొని ఎక్కువ దిగుబడి తీసుకో తీయచ్చు.
ఎన్ని ఎకరాలు వేసినావు మొత్తం?
రెండు ఎకరాలు సార్.
రెండు ఎకరాలు వేసినావు. ఇంతకుముందుకు ఎన్ని పంటకు మందు కట్టలేసేది, ఇప్పుడు ఎంత వేస్తున్నావు? ఇంతకుముందుకు ఎన్ని
ఎకరాకు నాలుగు ఐదు అట్లా కట్టలు వేస్తుంటిమి ఇప్పుడు వేసినప్పుడల్లా.
వేసినప్పుడల్లా?
ఇప్పుడు ఎకరాకు ఇది వాడడం వల్ల రెండు ఒకటి రెండు ఒకటి అంతకన్నా ఎక్కువ అవసరం లేదనిపించింది.
ఒకటి. ఓకే. ఎప్పుడు వేసినావు ఇది? ఎట్లా వేసినావు?
ఇప్పుడు వేసి ఒక ఇరవై రోజుల పైనే అయింది. అంతకుముందు మొక్క పెరుగుదలే లేదు. ఇది వేయడం వల్ల ఇప్పుడు చూడండి, ఇది ఈ విధంగా పెరుగుదల వచ్చింది. మంచిగా ఉంటుంది.
కోతలు ఎన్ని కోతలు తీసినావు? ఏ విధంగా తీస్తున్నావు?
ఇప్పటికి ఇప్పుడు ఫస్ట్ కోత ఒక ఇరవై ఇరవై ఐదు బస్తాలు అయింది. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి యాభై నుంచి అరవై బస్తాలు ఎకరాకు రావచ్చు.
ఎన్ని ఎకరాలు?
టోటల్గా రెండు ఎకరాలకు వంద బస్తాలు రావచ్చు.
బస్తా రెండో కోతలో.
రెండో కోత మంచి avanisudhi వాడడం వల్ల మంచిగా దిగుబడి రావడం జరిగింది.
ఓకే, ఎట్లా వేసినావు దీన్ని? ఎట్లా కలిపేసినావు? ఏ విధంగా వేసినావు?
పదికి ఇరవై ఆరులో కలిపి వేయడం జరిగింది సార్.
పది ఇరవై ఆరులో కలిపి సార్ల పొంటి చల్లినావా?
పది ఇరవై ఆరులో సల్లంపడత చల్లడం జరిగింది.
చిన్న బస్తా కదా, రెండు ఎకరాలకు వస్తుంది, ఎట్లా వస్తుంది అని అడుగుతున్నారు.
చిన్న బస్తా అయినా కూడా
ఎట్లా వస్తుంది?
చిన్న బస్తా అయినా దీనికి వాల్యూ ఎక్కువ ఉంది. చిన్న బస్తా అయినా భూమిలో చల్లడం వల్ల భూమి వేడి ఫస్ట్ రెండు మూడు రోజుల్లో వేడి ఉంటుంది. తర్వాత మంచిగా ఏరు వ్యవస్థ బాగా వస్తుంది చూడు. ఏరు వ్యవస్థ బాగా వచ్చిందంటే మొక్క పెరుగుదల బాగుంటుంది. ఫుల్లుగా మొక్క పెరుగుదల వస్తుంది.
ఇది వేసుకోవడం వల్ల మొక్క దిగుబడి ఎట్లా వస్తుంది? ఈ స్ప్రేయింగుల శాతం ఎట్లా ఉంది అసలు?
దిగుబడి
అంటే ఇప్పుడు మిర్చి రైతులు ఒక్కొక్క ఎకరానికి ఇరవై బస్తాలు ముప్పై కట్టలు వేస్తున్నారు, అయినా కూడా దిగుబడి తీయలేకపోతున్నారు. వేరు కుళ్ళు వస్తుంది, పైన నల్ల తామరపురుగు
అది ఎక్కువ వేయడం వల్ల మనకే నష్టము. ఎక్కువ ఎంత సత్వ వేచినాక అంత మొక్క దెబ్బతింటుంది. avanisudhi వాడి చూడండి, వాడిన తర్వాత మీకే తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంది.
పచ్చి
దీన్ని వాడడం వల్ల మనము బస్తాలు వేయడం అనేది పూర్తిగా తగ్గిపోతుంది సార్.
బస్తా పూర్తి తగ్గిపోతుంది.
పూర్తిగా తగ్గిపోతుంది.
భూమి ఏ విధంగా మారింది?
భూమి full cool full cool cool అయింది సార్. ఇంకా లూజ్ అయింది, బాగా పొంగడ మాదిరిగా వచ్చింది.
కూల్ అయి లూజ్ అయిందా మంచిగా?
పగుళ్ళు ఎక్కువ వచ్చింది సార్. ఇంకా పగుళ్ళు ఎంత పగుళ్ళు వస్తే అంత మొక్క పెరుగుదల అనేది పెరిగిపోతుంది.
ఆహా, మొత్తం ఓకే. దీని వేయడం వల్ల పగుళ్ళు వచ్చింది.
పగుళ్ళు వచ్చింది సార్. మొక్క పగుళ్ళు బాగా చల్లదనం ఎక్కువ ఉంది సార్. ఇంకా చల్లదనం ఉంటే కనుక మొక్క పెరుగుదల ఎక్కువైంది.
ఓకే, రకం ఏం రకం ఇది?
ఇది సూరత్ రకం సార్.
సూరత్ పచ్చిమిర్చి.
సూరత్ రకం.
ఓకే, కోతలు పెరిగే ఉందా ఏమన్నా?
కృష్ణ
ఎట్లా ఉంది ఇప్పుడు మీకు పచ్చిమిర్చి?
కోతలు ఇంకా పెరిగే కొద్దీ పెరగడమే కానీ తగ్గుదల అనేది ఉండదు సార్. ఇంకా పెరుగుదల ఎక్కువ ఉంటుంది ఫుల్.
ఓకే,
ఇంకా సైజు మంచిగా ఉంది సార్.
కాయ సైజు
ఇంకా సైజు కూడా మంచిగా ఉంది. ఒక బస్తాకు వచ్చేసి యాభై నుంచి అరవై కేజీలు పైన వస్తుంది.
మామూలుగా అయితే
మామూలుగా అయితే ఇంకా నలభై ఐదు నలభై నలభై ఐదు కంటే ఎక్కువ రాదు. ఇప్పుడు ఇది వాడడం వల్ల అరవై కేజీలు పైన వస్తుంది ఒక బస్తా.
ఒక బస్తా. ఓకే, ఎన్నిసార్లు వేసినావు ఇప్పటికి?
ఒకేసారే సార్ వేసింది, ఒక్కసారే వేసినాను.
ఒక్కసారికి వేసినావు,
ఇది ఇంకా రెండు మూడు సార్లు వేస్తే దీని రిజల్ట్ అనేది కూడా ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
వేరే లెవెల్ ఉంది.
ఒక్కసారే వాడినాము, మంచిగా ఉంది సార్.
ప్రాణ్య ఒకసారి కొట్టిన పైన.
ప్రాణ్య కూడా ఒకేసారే, ఒక్కసారే పూత వచ్చింది, పెరుగుదల, పూత నిలబడము మంచిగా జరిగింది.
ఓకే,
ఏ పంటకైనా వాడుకోవచ్చు సార్. అరటికైనా వాడుకోవచ్చు, మినుముకు, పెసరకు, మొక్కజొన్నకు, ఉల్లికి, దేనికైనా వాడుకోవచ్చు. వీడియో ఇంతకుముందు చూసినాము, ఉల్లికి వేద్దాం అనుకుంటున్నాము. కుళ్ళు తెగులు కాయ వచ్చేంత వరకు ఎటువంటి తెగులు లేకుండా, మెయిన్గా కుళ్ళు తెగులు లేకుండా మనం వాడుకోవచ్చు, బాగుంటుంది ఉల్లికి అయితే కనుక.
ఉల్లికి. ఓకే ఓకే, ఇప్పుడు సాగు చేస్తున్నారా మీ ఏరియాలో ఉల్లి?
ఉల్లి ఎక్కువ sir. D Kothapalle, D one Penta, ఇక్కడ ముత్యాలపాడు, చాగలమర్రి నుంచి ఇక్కడల్లా ఉల్లి సాగు చేస్తున్నారు. ఇది ఎక్కువ వాడుకోవచ్చు, ఉల్లికి వాడుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
ఉల్లికి. ఓకే,
ఇదైతే కనుక వాడుకోవచ్చు, రెండు ఎకరాలకు ఒక బస్తా వాడుకోవచ్చు.
రెండు ఎకరాలకు చిన్న బస్తా కదా, రెండు ఎకరాలకు ఎట్లా సరిపోతుందని రైతులు చాలా మంది అడుగుతున్నారు. ఇంకోటి ఏంటంటే అన్ని పెద్ద పెద్ద కట్టలు వేస్తేనే రిజల్ట్ వస్తలేదు, చిన్న కట్ట ఎట్లా వచ్చింది మీకు?
చిన్న కట్ట అయినా కూడా మంచిగా ఉంది. భూమి మెయిన్గా భూమిని శుద్ధి చేస్తుంది.
బాగా.
ఉమ్.
భూమిని మెయిన్గా శుద్ధి చేస్తుంది. శుద్ధి చేయడం వల్ల మనకు రిజల్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా
ఓకే, మీ చేను చూడడానికి రైతులు వచ్చినారా? మీరు వాడినన్నారు, బాగుంది అన్నారు.
వచ్చినారు సార్.
ఎంతమంది
వచ్చి చూసినారు సార్. వచ్చి చూసినారు, ఇద్దరు ముగ్గురు చూసి తెచ్చుకొని వాళ్ళు కూడా వాడినారు.
వాళ్ళకి వాళ్ళ ఎట్లా ఎట్లా ఉన్నది అంతకుముందుకు ఎట్లా ఉన్నది వాళ్ళ?
వాళ్ళవి కూడా మంచిగా ఉంది సార్. వాళ్ళ అంతకుముందు ఇంత అనిపించలేదు, వాడిన తర్వాత బాగుందని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.
ఓకే, వాళ్ళు మంచిగా చెప్పారు.
డి కొత్తపల్లె తర్వాత వచ్చేసి ఆలమూరు ఇట్లా వాడడం జరిగింది.
ఉమ్.
వాడిన తర్వాత బాగుందని కూడా చెప్పినారు సార్ వాళ్ళు కూడా.
ఓకే ఓకే అదే అండి, చెప్పి చూశారు కదండి. ఇది పచ్చిమిర్చి రెండు ఎకరాలకు avanisudhi వాడడం వల్ల మంచి రిజల్ట్స్ రావడం జరుగుతుంది. ఈ ఏరియా మొత్తం వల్ల avanisudhi వేయడము పచ్చిమిర్చికి, దాంతోపాటు ఉల్లికి ఉల్లికి కూడా సాగు విధానం ఈ ఏరియాలో ఎక్కువ ఉంటుంది అన్నట్టు ఉల్లి సాగు కూడా avanisudhi వాడతామని చెప్తున్నారు రైతులు. పచ్చిమిర్చి కూడా వాడడం వల్ల మాకు ఎక్కువ దిగుబడి, అంటే కోతలు ఎక్కువ కోతలు రావడము, దిగుబడి ఎక్కువ రావడం, నాణ్యత ఎక్కువ రావడం. అంతకుముందుకు బలం కట్టలు ఒక ఎకరానికి నాలుగు నుంచి ఐదు కట్టలు వేసే రైతులు ఇప్పుడు ఒక కట్టతోటి avanisudhi వేయడం వల్ల సేమ్ దిగుబడి కంటే ఎక్కువ దిగుబడి రావడం, అంటే ఇంత ముందుకు బలం కట్టలతో సమానం కాకుండా ఎక్కువ దిగుబడి తీయడం జరుగుతుందండి. avanisudhi భూములు వేయడం వల్ల భూమి బాగా లూజ్ అయ్యి బాగా వేరు వ్యవస్థ బాగుండి మొక్క ఎదుగుదల బాగుస్తుందని, ఎలాంటి రోగాలకు తావు ఇవ్వకుండా మొక్క రెసిస్టెన్స్ పవర్ పెంచుకొని మంచి దిగుబడి సాగడం జరుగుతుందని రైతులు ఈ ఏరియాలో చెప్తున్నారండి. పచ్చిమిర్చి కానీ, ఎండుమిరప కానీ, ఉల్లి కానీ ఎలాంటి పంటలకైనా avanisudhi వాడడం వల్ల వేరు వ్యవస్థ ఎక్కువ వచ్చి మొక్క ఎదుగుదల బాగా వచ్చి దిగుబడి దిగుబడి పెరగడము, పెట్టుబడి తగ్గడం జరుగుతుందండి. Kisan సాగు యూట్యూబ్.